హాయ్, గుడ్ మార్నింగ్ ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు మనం వెస్టేజ్లో ఉండే మన సప్లిమెంట్స్లో ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం. కాంబయోటిక్స్ ఈ సప్లిమెంట్ పేరు. సప్లిమెంట్ అంటే ఏంటంటే జనరల్గా మనం తీసుకునే తిండిలాగానే మనం తీసుకునే ఫుడ్కి ఆల్టర్నేట్గా తీసుకునేదాన్ని సప్లిమెంట్ అంటారు. ఇది మెడిసిన్ కాదు, మనం తినే తిండిలో మార్పు చేసుకోవడం అంటారు. కాంబయోటిక్స్ అంటే దీన్ని దేనికోసం యూజ్ చేస్తారంటే హెవీ గ్యాస్ ట్రబుల్ ఉంటుంది కదా, చాలామంది చాలా ఎంత గ్యాస్ ట్రబుల్ అంటే హెవీగా ఉండి హాస్పిటల్కి వెళ్ళి రెగ్యులర్గా మెడిసిన్ వాడి కంట్రోల్లో ఉంటే కానీ చాలామందికి తగ్గదు. అంత గ్యా అంత ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు గ్యాస్ ట్రబుల్ వల్ల. కానీ మన వెస్టేజ్లో కాంబయోటిక్స్ సప్లిమెంట్ యూజ్ చేయడం వల్ల ఎలా ఉంటుందంటే రిజల్ట్ ఎంత సివియర్గా ఉండి మనకి డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కూడా నార్మల్గా ఫ్రీ అయిపోతుంది. అది ఎలా అంటే మనం ఎంత తిన్నా, ఇంతకుముందు ఏదన్నా తిండి తినాలంటే మనకి పొట్ట బిర్రుగా ఉన్నట్లు తినాలనిపించకపోవడం అలా ఉంటుంది. కానీ మన గ్యా మన కాంబయోటిక్స్ యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ ఏ విధంగా ఉంటుందంటే ఎంత తిన్నా కూడా ఇంకా తినాలి ఇంకా తినాలి అని అనిపించే విధంగా ఉంటుంది. ఎందుకంటే దీని రిజల్ట్ ఆ విధంగా పనిచేస్తుంది. అంటే ఎంత హెవీ గ్యాస్ ట్రబుల్ ఉన్నా కూడా మన కాంబయోటిక్స్ యూజ్ చేయడం వల్ల చాలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా కాంబయోటిక్స్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అంటే సివియర్గా గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళైనా, గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం ఎవరు ఉన్న వాళ్ళైనా కూడా యూజ్ చేయొచ్చు. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి అంటే రాత్రి అన్నం తిన్న తర్వాత నైట్ పడుకునే ముందుగా ఒకటి వేసుకోవాలన్నమాట, డైలీ ఒకటి. దీని కాస్ట్ ఏ విధంగా ఉంటుందంటే మనకు వచ్చే కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. థర్టీ క్యాప్సిల్స్ ఉంటాయి, థర్టీ డేస్ వస్తాయి. దీన్ని కొంచెం డైలీ రెగ్యులర్గా మనం యూజ్ చేసిన తర్వాత ఒక వన్ వీక్ పాటు వాడిన తర్వాత మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అంటే ఎంత తిన్నా కూడా ఇంకా ఆకలి అనిపిస్తుంది. అలాంటి టైంలో మనం డే బై డే యూజ్ చేసినా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ విధంగా మన కాంబయోటిక్స్ని యూజ్ చేసుకునేసి మనం గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం అనేది తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మనం రోజుకు ఒక ప్రోడక్ట్ గురించి తెలుసుకుందాం ఒక్కొక్క వీడియోలో. Thank you so much guys. నా పేరు అరుణ, నేను వెస్టేజ్లో గోల్డ్ డైరెక్టర్గా ఉన్నాను ప్రజెంట్. ఇట్లా ఈ ఈ విధంగా ఎందుకు చేయాలనుకున్నా అంటే ప్రోడక్ట్స్ గురించి మన టీంలో చాలామందికి ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది తక్కువయ్యి ఏ ప్రోడక్ట్ ఎందుకు యూజ్ చేయాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అందుకోసమని మనం ప్రతి ఒక్క ప్రోడక్ట్ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే మనం యూజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి ఈ విధంగా నేను చెప్పడం స్టార్ట్ చేశాను. ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా ఆల్రెడీ పైన డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. అలానే కొత్త వాళ్ళైనా కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మా ద్వారా మాకు కాల్ చేసి కాంటాక్ట్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా. వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much ప్రతి ఒక్కరికి కూడా.